ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లా మాజీ ఎమ్మెల్యే గంప గోవర్దన్ నివాసంలో మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగిందని, పదిహేడు నెలల కాలంలో రాష్ట్రాన్ని కిందికి దించి తీసుకువచ్చిన అసమర్థత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
ఇప్పుడు వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వచ్చే ఈ నెల తీసుకుంటే మీకు లక్ష చెక్ వస్తున్నది, కేసీఆర్ ఇస్తున్నాడు. వచ్చే నెల తీసుకుంటే నేను వస్తున్నా, లక్ష చెక్తో పాటు తులం బంగారం ఇస్తాను. వచ్చే నెల పోయింది, పదిహేను నెలలు పోయినాయి, తులం ఇనుము కూడా లేదు. ఇంకా పదిహేను నెలలు అయింది, జాబ్ క్యాలెండర్ లేదు. రెండు లక్షలు కాదు కదా, పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చింది మొత్తం పదిహేను నెలలు. నలభై వేల ఉద్యోగాలు మేము నోటిఫికేషన్లు ఇచ్చి, మేము రాత పరీక్షలు పెట్టి, మేము ఇంటర్వ్యూలు చేసి, మేము ఫైనల్ చేసిన దాన్ని ఆయన ఖాతాలు వేసుకుని నా ఉద్యోగాలు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అట్లా ఒక నలభై వేలు ఒరిజినల్కి ఇచ్చింది ఆయన పదకొండు వేలు ఇస్తా అన్నది రెండు లక్షల ఉద్యోగాలు. ఇట్లా నిరుద్యోగుల్ని మోసం చేసి విద్యార్థులకు ఐదు లక్షల ఫ్రీ కార్డు ఇస్తా అన్నాడు. ఫీజు, ల్యాప్టాప్ కొనుక్కోవచ్చు, మీరు ఏ కోచింగ్ అయినా తీసుకోవచ్చు, ఫీజు కట్టుకోవచ్చు, ఐదు లక్షల రూపాయల కార్డు ఇస్తా అన్నాడు విద్యార్థులకు. ఐదు లక్షలు కదా, ఐదు పైసలు లేదు. అట్లనే ఆడపిల్లలకు స్కూటీలు కొనిస్తా అన్నాడు. ఆడపిల్లలంతా చూస్తా అన్నారు ఎప్పుడు స్కూటీలు ఇస్తాడా అని. ఇట్లా విద్యార్థుల్ని మోసం చేసిండు. పేదవారికి ఉపాధి హామీ కూలీలకు అందరికీ పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి. ఊర్లో వంద మంది ఉంటే ముగ్గురికి ఇచ్చిండు, ముగ్గురికి ఇచ్చి అయిపోయింది ఇచ్చేసిన అని చెప్పుకుంటున్నాడు. ఇట్లా పేదవారిని ఉపాధి హామీ కూలీలు మోసం చేసిండు. కేసీఆర్ ఓన్లీ రైతులకే ఇస్తున్నాడు రైతు బంధు, నేను కౌలు రైతులకు పట్టదారులకు ఇస్తున్నాడు, నేను కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు రైతు బంధు. పట్టదారులకు దిక్కు లేదు, కౌలు రైతులకు అసలుకే లేదు. ఇట్లా కౌలు రైతుల్ని మోసం చేసిండు. అంటే రైతుల్ని మోసం చేసి ఇట్లా అన్ని చెప్పి మాయమాటలు చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకుని వాళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత దారుణంగా ఈ అన్ని వర్గాలను మోసం చేసే కార్యక్రమంలో ఉన్నాడు.
అందుకే ఇప్పుడు ప్రజలంతా ఎక్కడ చూసినా రేవంత్ రెడ్డి వద్దు, కేసీఆర్ ముద్దు అంటున్నారు. కేసీఆర్ మళ్ళీ ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నారు. ఏమన్నా చేసింది దించేయండి, తీసుకురండి కేసీఆర్ని అంటున్నారు. ఇంత ఘోరంగా మోసపోయినామనే భావన నిరుద్యోగుల్లో, ఉద్యోగస్తుల్లో, పేద ప్రజల్లో, వృద్ధుల్లో, బీడీ కార్మికుల్లో, ప్రతి ఒక్కరిలో ఇవాళ మోసపోయినాము అన్న భావన వీళ్ళ చూస్తా ఉన్నారు. అందుకే టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ తెలంగాణ ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ. అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా ప్రజల కోసం పోరాడే పార్టీ టిఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష కేసీఆర్ మాత్రమే, టిఆర్ఎస్ మాత్రమే అన్న భావన ఇవాళ ప్రజల్లో వస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ బహిరంగ సభలో, వరంగల్ బహిరంగ సభలో టిఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ కాబట్టి ఇవాళ ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు అనేక మోసపు మాటలు, మాయ మాటలు చెప్పి ఇవాళ వంచించిండు కాబట్టి, మోసం చేస్తున్నాడు కాబట్టి ఇవాళ బహిరంగ సభలో లక్షలాది మంది ప్రజల మధ్యలో ప్రజల పక్షాన రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని ఆయన ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలి అని చెప్పి కేసీఆర్ గారు డిమాండ్ చేయబోతున్నారు అని చెప్పి మీ అందరినీ నేను మనవి చేస్తాను. సభ ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందే మా గౌరవనీయులు సురేందర్ గారు పోయి చూసి వచ్చినారు. దాదాపు వంద పది ఎకరాల్లో సభా ప్రాంగణం, పన్నెండు వందల ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు, సభకు వచ్చిన వారికి అందరికీ కూడా నీళ్లు, మజ్జిగ సౌకర్యం బ్రహ్మాండంగా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా ఈ నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాలు మా గౌరవ నియోజకవర్గ ఇన్ఛార్జు అందరూ కూడా పకడ్బందీగా ఏర్పాటు చేసినారు.
మాకున్న ఇప్పటికీ నాకున్న అందిన సమాచారం ప్రకారం నిజామాబాద్ జిల్లా అంటే నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలోని తొమ్మిది నియోజకవర్గాల నుండి ఆర్టీసీ బస్సులు రెండు వందల యాభై ఆర్టీసీ బస్సులు బుక్ చేయడం జరిగింది, టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ. అట్లనే రెండు వందల అరవై నాలుగు ప్రైవేట్ బస్సులు కూడా ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఆరు వందల ఇరవై ఆరు తూఫాన్లు ట్యాక్సీ వెహికల్స్ ఏర్పాటు చేసుకున్నాం, ఆరు వందల ఇరవై ఆరు. అట్లే పన్నెండు వందల అరవై సొంత వాహనాలు మా నాయకులు పన్నెండు వందల అరవై మొత్తం తొమ్మిది నియోజకవర్గాల నుంచి పన్నెండు వందల అరవై సొంత వాహనాలలో సభకు తరలి రావడానికి ఏర్పాటు చేసుకున్నాం. ఇట్లా మొత్తంగా తొమ్మిది నియోజకవర్గాల నుండి రెండు వేల నాలుగు వందల వాహనాల్లో నలభై వేల మంది వరంగల్ ఎల్కతుర్తి సభకు వెళ్ళటానికి సిద్ధమైనారు. ఇంకా ఇప్పుడే మా షిండే గారు, సురేందర్ గారు, గోవర్ధన్ గారు, జిల్లా అధ్యక్షులు ముజే ఇంకా మా వెహికల్స్ కావాలి అని చెప్పి ఇంకా
మోడర్న్ టెక్నాలజీ వాడుకుంటూ హద్దులు సరిగా చేసుకుంటూ పోతే రైతులకి ఒక భద్రత ఉంటుంది. ఎప్పటికైనా వాటి మధ్యలో గొడవలు కావని ఈ నక్ష వ్యవస్థ ఇప్పటి నుంచి మొదలైంది.
ఆల్రెడీ ఇప్పటికే మహారాష్ట్ర కర్ణాటక
అదేవిధంగా పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులకి పరిష్కారం అయింది.
ఇంకా ఇరవై
ఇరవై ఇరవై సంవత్సరంలో ఆన్లైన్లో మీ సేవ ద్వారా రాష్ట్రమంతా.
నేను అనుకుంటా దాదాపు నలభై వేలతో ఆగదు, యాభై వేల మంది.